చెవిలో అధికంగా గుబిలికి కారణాలు ఏమిటి? చెవిలో మైనం పేరుకుపోవడం. అంటే చెవిలో మైనం అనేది ఒక సహజమైన పదార్థం. ఇది చెవి కాలువను శుభ్రంగా మరియు రక్షించడానికి సహాయపడుతుంది. అయితే మైనం చాలా ఎక్కువగా పేరుకుపోతే అది గుబిలికి దారితీస్తుంది. కాలుష్యం, ధూళి, పొగ మరియు ఇతర కాలుష్యాలు చెవిలోకి ప్రవేశించి గుబిలికి కారణమవుతాయి. అలాగే అలర్జీలు, ధూళి మరియు పెంపుడు జంతువుల వెంట్రుకలు వంటి అలర్జీ కారకాలు చెవిలో వాపు మరియు గుబిలికి దారితీస్తూ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్, చెవిలో బ్యాక్టీరియా లేదా వైరస్ సంక్రమణ గుబిలికి దారితీస్తుంది. నీరు చెవిలోకి ప్రవేశించడం, ఈత కొట్టడం లేదా స్నానం చేస్తున్నప్పుడు నీరు చెవిలోకి ప్రవేశించి గుబిలికి దారితీస్తుంది. కొన్ని రకాల మందుల వాడకం, కొన్ని మందుల ముఖ్యంగా యాంటీబయోటిక్స్ చెవిలో గుబిలికి దారితీస్తుంది. చెవి నొప్పి, చెవి నుండి ద్రవం కారడం, చెవిలో మంట, వినికిడి సమస్యలు, తల తిరగడం ఇలాంటి లక్షణాల్లో మీకు ఏ లక్షణం ఉన్నా కూడా వెంటనే మీ వైద్యుడిని సంప్రదించడం అనేది ఉత్తమం. మీకు ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడే అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు.